Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందులలో మహిళ హత్య, ఇది హత్య అనుమానాస్పదం మృత్య చెప్పాల్సి ఉండేది పోలీసులు. పోలీసులు సమీప వీధిలోకి వచ్చారు. పులివెందుల పట్టణంలోని స్వామి వివేకానంద ప్రైవేట్ స్కూల్ వీధి. ఈ వీధిలో ఓ మహిళ, ఒంటరి మహిళ హత్య గావింపబడింది. హత్య అని నేను అంటున్నది కాదు, ఇది అనుమానాస్పదము. ఈ విషయం చెప్పాల్సింది పోలీసులు. పోలీసులు హుటాహుటిన ఆ వీధిలోకి వచ్చారు. అక్కడికి సంబంధించిన బంధువులను విచారణలో పాల్గొంటూ మొత్తం వివరాలను సేకరించే పనిలో పోలీసులు పడ్డారు. అయితే ఈ మహిళ దాదాపుగా నాలుగు రోజుల నుండి మృతి చెందినట్టు తెలుస్తూ ఉంది. మృతదేహం దుర్గంధ వాసన వస్తూ ఉన్నట్లు పోలీసులు చెప్పుకుంటూ వచ్చారు. పూర్తి వివరాలు మీడియా ముందుకు వచ్చి చెప్తామని సిఐ తెలిపారు.